వాతావరణం అయితే ఇవాళ ఎండ, గాలి బానే ఉందండి. బట్టలు ఆరేసుకుంటాకి. నేనైతే ఇప్పుడు దాకా బట్టలు ఉతికానండి. అయిగోండి లోపలంతా బట్టలు ఆరేసాను. ఇప్పుడు దాకా బట్టలు ఉతికేసి పది రోజుల నుంచి అసలు బట్టలే ఉతకలేదండి. ఇక్కడ కొన్ని ఆరేసాను. అలాగే మన కొత్త ఇంట్లో కొన్ని ఆరేసాను. తీసుకెళ్ళి ఇక్కడ సరిపోలేదని. చూడండి, ఆ విధంగా ఉంది వాతావరణం అయితే. బాగుందండి వాతావరణం. వర్షం వచ్చి తగ్గాక, ముసురు పట్టి తగ్గాక ఇది వాతావరణం. ఇవన్నీ మనకోళ్ళు కాదండోయ్. చూసి చూసి మళ్ళీ మనయి అనుకుంటారు. మనయి అక్కడ ఉన్నాయి కొత్త ఇంట్లో. ఇవాళ కృష్ణవేణి మేడం గారు నాటుకోడి బిర్యానీ వండుతున్నారంట. చూద్దామండి మరి. అక్కడ వరకు వాసన వచ్చేస్తుంది మన ఇంటి దగ్గర వరకు. కొన్ని అదిగో అక్కడ ఆరేసా. ఉన్నారా ఇంట్లో? వాసనలు గుమగుమలాడిపోతున్నాయి అక్కడి వరకు. ఉన్నారా?
అయిపోయాను
అక్కడ వరకు వాసన గుమగుమలాడిపోతుంది.
స్టవ్ ఎందుకు చూపిస్తుందా?
కృష్ణవేణి మేడం గారండి మరి మా ఇంటి వరకు వచ్చేస్తుంది వాసన. మరి మాకున్నాయి లేవా బిర్యానీలు, నాటుకోడి కూర? ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది, అయిపోయినట్టే.
అయిపోయిందా? మరి ఇదిగో చికెన్ ఇక్కడే ఉంది, కోడి మాంసం.
అది వేరే చేస్తానన్నావు కదా,
ఇది కూర వండడానికా వేరేగా? అది వేరా?
ఇది వేరే కూర.
సర్లే, ఇది నేను వండుతానులే ఎంత మట్టు వరకు. వండండి వండండి మరి, నాకు ఆకలి అవుతుంది, తినాలి కదా.
వండేసుకుంటావా? వండుకుంటావా? వండుకుంటావా?
ఇప్పుడు పొయ్యి మీద వేసారా?
అయిపోద్ది ఎంతసేపు.
వాసన అక్కడి వరకు దమదమలాడిపోతుంది.
ఓయ్ నిజమేనా?
నిజమే. వండాక కబురంపండి, వస్తాను. గాలి అయితే చల్ల చల్లగా, మబ్బు మబ్బుగా, ఎండ ఎండగా భలే ఉందండి. మన ఎంకమ్మ గారు అయితే వచ్చారండి, కూర్చొని ఉన్నారు. ఏం కూర ఏం కూర ఏం కూర వండారు వెంకయ్యమ్మ గారండి?
వంకాయ. వంకాయ.
అమ్మో బాగానే చెప్తున్నారు. వంకాయ అంట. వంకాయలు ఏమేసి వండేవంటి కలుపు?
ఏం వేసి వండాను?
హ్మ్.
రొయ్యలు.
బీరకాయలు వేస్తావా? వంకాయలు, రొయ్యలా?
రొయ్యలు.
ఎండు రొయ్యలా? హుహు. తిన్నావా మరి? అన్నం తినేసి వచ్చావా?
ఆ!
హ్మ్. అన్నం తినేసి వచ్చేసిందండి. ఇవాళ అయితే ఏమి అంతకు పని లేదు షాప్‌లో. ఆ! ఇదిగోండి కృష్ణవేణి మేడం గారి పలావ్, చికెన్ కర్రీ, నాటుకోడి చికెన్. తినడానికైతే వచ్చేస్తాను నేను. ఎలా ఉందో తిని చెప్తాను. చాలా బాగుందండి. చాలా టేస్ట్‌గా ఉంది. హోటల్స్ అన్ అన్ హోటల్స్ హోటల్స్ అంటాం కానీ మనం సొంతంగా చేసిందే బావుంటదండి. హోటల్ దగ్గరది నాకు అంతగా ఇష్టం ఉండదు. తింటాను గానీ అంత ఇష్టం ఉండదండి. సైకిల్ వేసుకుని ఎక్కడికి ఇదేనా నీ డ్రెస్సు? చూపించు. ఇదేనా నీ డ్రెస్సు? సైకిల్ వేసుకుని ఎక్కడికి వెళ్ళావు? ఎండలో ఎండ చూసావా ఎంత అలా వస్తుందో, విపరీతమైన ఎండ. ఇదేనా నీ డ్రెస్సు? రెడీ అయ్యావా? రా మరి వచ్చి ఇక్కడ కూర్చున్నా. కృష్ణవేణి మేడం బయలుదేరారా? వావ్!
అమ్మమ్మ పడుకుంది.
నా డ్రెస్ అనుకుంటున్నారు కదండి మీరు? కాదండి, అక్కకి నాకు సేమ్ డ్రెస్ తీసుకున్నాము.
అయిపోయింది.
ఇది కొంచెం లెంత్గా ఉంటుంది అక్క వేసుకున్నది, నాది కొంచెం పొడవు తక్కువ. ఒకసారి వెనక్కి వెళ్ళండి కృష్ణవేణి మేడం, చూపిస్తాను. అక్కదేమో కొంచెం లెంత్ ఎక్కువ, నాదేమో లెంత్ తక్కువ. సేమ్ మోడల్, సేమ్ కలర్, మార్చవసరం లేదు. కాకపోతే నేను వేసుకోలేదు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈసారి సేమ్ వేసుకుని వెళ్ళాలి. పద పదండి. ఎక్కడ మా పని మనిషి? మా ఇంటి పని మనిషి ఏ వెనకలుందే?
ఇది కొంచెం వెనకలేదమ్మా.
చెంప పగిలిపోద్ది.
అయ్యి బాబోయ్, నా చెంప పగలగొట్టేస్తుందంట మా పెద్ద పాప. ఇదివరకు కామెంట్ చేశారండి, వెనకల కూర్చుంటుంది అనేసి, ఆ పిల్లని మీరు పట్టించుకోవట్లేదు, పని మనిషిలా చూస్తున్నారని చెప్పేసి. తనకు అక్కడ కూర్చోవడం ఇష్టం అండి, అందుకు కామెడీగా నవ్వుతూ అలా అన్నాను. ఆవిడ కూడా సీరియస్గా చెప్పలేదు, సరదాగా అందంతే. తను ఎక్కడమ్మా నువ్వు?
ఎదురు
ఎదురు కూర్చుంటుందంట. అమ్మోయ్, తను శ్రీ ఎదురు వస్తుందా?
పెట్రోల్ కొట్టించాలి. కోపం అంతా కూడా తెలీదు.
ఉందా జడ బాగుందమ్మా. ఎవరు వేస్తారు జడ? అమ్మేసిందా? ధవళేశ్వరం అండి, కాటన్ దొర విగ్రహం చూసారా, గుర్రం మీద ఉంది. బాబు ఈ సంవత్సరం త్వరగానే వచ్చి. ఈరోజైతే మేము కడియం నర్సరీలకైతే వచ్చేసామండి. కొన్ని ఫ్లవర్స్ మొక్కలు అలాగే కొన్ని ఫ్రూట్స్ మొక్కలు కొందామని. ఏమేం ఫ్లవర్ మొక్కలు ఏమేం ఫ్రూట్స్ మొక్కలు కొన్నాయన్నది మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. సరేనండి. స్మెల్ బాగా వస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది.
అమ్మ ఫోన్ తీసుకుంటే.
ఈ చూడు ఎంత బాగున్నాయో, చాలా అందంగా కనిపిస్తుంది. వావ్,
డాడీ ఏడి కార్లో లేరు.
ఇదేంటి సంపంగ? ఈ సంపంగ తను సంపంగి.
నా ఏదో
కడియం నర్సరీ భలే ఉంటుందండి. కరివేపాకు.
కనసున్నాయి.
అదే పనసలాగా ఉంది.
ఇదేం మొక్క?
ఇదిగో, ఏది?
ఏదో మొక్కలా ఉంది. మనం అనుకున్నవి ఏం మొక్కలు?
పనస, నేరేడు, ఇంకొకటి ఏంటి?
పనస ఒకటి, నేరేడు ఒకటి, ఇంకా
ఎందుకు రాలేదు? ఎప్పుడు?
పనస, నేరేడు, యాపిల్ రేగు, కాశ్మీర్ యాపిల్ వేరు.
యాపిల్.
మొబైల్.
ఇది ద్రాక్ష. ద్రాక్ష ద్రాక్ష తీస్తున్నావా వీడియోలే?
ద్రాక్షని. ఆ! ఆ! తీస్తున్నా.
ద్రాక్షలా ఉంది ద్రాక్ష.
ద్రాక్షనే.
వేరేదో ఉంది. ఏం ద్రాక్ష?
అసలే.
ఈ మొక్కలు బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇవి కదా.
రేటు కూడా అలాగే ఉంటాయి.
ఇగో చూడు, లోటస్ ఉంది.
ఇదొక మోడల్ అన్నమాట. ముల్లే ముళ్ళు చూస్తే అంతే సంగతులు.
పడ్డావనుకో.
వావ్, చింత చెట్టు చూడండి ఒకసారి, భలే ఉందండి. చిన్న బుల్లి చింత చెట్టు, ఇంతే హైట్ ఉంది, ఇలా ఉంది. చూడడానికి బాగుందండి, చాలా బాగుంది.
ఏ వద్దు, టచ్ చేయకు, చాలా కాస్ట్లీ అది.
ఇవన్నీ ముళ్ళే ఉన్నాయి, వెళ్ళకో. అను ఇవి ఎక్కడ కూడా ఉంది చింత చెట్టు, బోన్సాయి చింత చెట్లు అనుకుంటా, చిన్న చిన్న మామిడి చెట్టు కూడా చిన్నది.
నీ కాస్ట్ చూడు ఎంత.
స్ట్రాబెర్రీ
ఇయా ఆకులు పెట్టి
ఇదిగో జింజర్ షాంపూ,
పెడతానే ఉన్నారు.
జింజర్ షాంపూ మొక్క ఇదిగో.
ఇక్కడ.
కాశ్మీరీ యాపిల్ బేర్ అంటారు కదా, రేగు యాపిల్, కాశ్మీరీ యాపిల్ రేగు అంటారు కదా, కొంచెం రెడ్ కలర్లో వస్తుంది, అదేనా? స్వీట్గా ఉండాలండి కాయ. చూడండి అవి ఎక్కడ ఏదండి ఎల్లో పనస ఏదండి, పింక్ పనస ఏదండి?
ఇది పింక్ అండి.
స్వీట్గానే ఉంటుందా?
ఎల్లో అయితే స్వీట్
కాయ ఏ సైజులో ఉంటుందండి?
ఈ కాయ పింక్ అయితే ఈ సైజు ఉంటుంది.
పొడవు పొడవు
ఎల్లో అయితే పెద్దది ఎల్లో.
అది యెల్లో అండి?
ఉమ్.
అది ఎ ఎప్పుడు కాస్తది?
అది పెద్ద మూడు సంవత్సరాలు.
త్వరగా కాసేది ఏదండి?
ఇదండి పింకే.
త్వరగా కాస్తేది ఇది.
ఉమ్.
ఓకే. ముందు తీసింది ఇదేంటండి? ఇది కాదా?
ఇది బాగుందండి.
హ్మ్.
ఇదే బాగుంది. మొదలు కట్ట బాగుంది, లావుగా ఉంది.
హుహు.
ఇదేమో ఎల్లో, అదేమో పింక్.
హ్మ్. లావుగున్నదేమో ఎల్ పింకా? ఇది పింకు.
ఆ, ఆ, అదండి అదే పెద్దగా ఎల్లో కలర్
స్వీట్‌గానే ఉంటది కదా! పెద్దగా. కాశ్మీరీ యాపిల్ బేర్ అంటారు.
ఇదే.
ఇవేనా?
ఉమ్.
ఆహా! కానీ చప్పగొస్తాయండి పే ఎదిగాక. అయి కాదు కదా!
అవి కదండి మందారం మందారం.
ఇది అడుగుదాం అనుకున్నా. ఇదేంటండి అసలా?
మందారం అంటారు.
మందారమా?
ఉమ్.
పు ఎలా పూస్తదండి పువ్వు?
రెడ్ పువ్వు ఎల్లో ఉందో చూస్తాను.
చూపించండి ఒకసారి.
అదిగో.
హుహు.
ఇదిగోండి ఎల్లో.
ఇంది ఇది మెరూన్ వస్తదండి?
ఇది రెడ్.
గడ్డండి. ఇదండి.
హుహు.
మొలకల పూట అని చిన్న పూట ఉంటుంది.
ఇలా వస్తదా? ఓకే. ఒక్కరోజే ఉంటదనుకుంటా ఫ్లవరు. ఇది రెడ్ వస్తదా?
మంచిగా లేదు కదండి.
అంజూరు అంటే
ఉంది ఇంటి దగ్గర ఒకటుంది.
మంచిగా ఉందా?
మ ఇంటి దగ్గర ఒకటి. ఇది ఎంత పడద్దండి కాస్ట్?
మూడు వందల యాభై.
అమ్మో! త్రీ ఫిఫ్టీ అంట.
బాబాయ్ పూల మొక్కలు.
<chuckles> త్రీ ఫిఫ్టీ అంట.
మామూలు మందారాలు అయితే ఉన్నాయండి.
ఈ నర్సరీ దగ్గర ఈ బొమ్మ అయితే చాలా బాగా కనిపించిందండి.
ఎంత అందంగా ఉందో, చాలా
నేనైతే నువ్వు చాలా అందంగా ఉన్నావు, అలాగే నాకు కొంచెం మంచినీళ్ళు పోస్తావా అని మంచినీళ్ళు అయితే తాగుతున్నానండి.
బాగుందా?
ఆహ్, అంటే లాంగ్ కదా, వాయిస్ సరిగ్గా వినిపించకపోవచ్చు, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
బాగుందా?
నువ్వైతే చాలా అందంగా ఉన్నావు.
ఇంకొంచెం నీళ్ళు తాగుతానండి, నా దాహం అయితే తీరలేదు. నీళ్ళైతే తాగే కొద్ది తాగాలనిపిస్తుందండి, అంత బాగుంది, తీయగుంది. గోదావరి నుంచి తెచ్చావమ్మా నీళ్ళు, చెప్పు.
అలాగే ఆ బొమ్మతో ఇంకొన్ని ఫోజులు ఇచ్చానండి.
మన ఇద్దరం ఫ్రెండ్స్, నువ్వు
ఆహ్, బొమ్మ నేను ఫ్రెండ్స్ అని, ఇక నుంచి మనిద్దరం కలిసి ఆడుకుందామని, ఇంకా అలాగే నీ పేరేంటి, నీ పేరు అడగడం మర్చిపోయానని ఆ బొమ్మతో కొన్ని కబుర్లు అయితే చెప్పుకున్నానండి సరదా సరదాగా.
ఇద్దరం ఫ్రెండ్స్ అండి. నా ఫ్రెండ్ అయ్యి. నీ పేరేంటి అడగలేదు, పేరు చెప్పు. ఆడుకుందామా మన ఇద్దరం?
మొక్కలైతే అయిగొండి ఐదు మొక్కలు తీసుకున్నాం కదా, వెనకలు పెట్టేశారు. ఏంటమ్మా అది? హ్మ్. ఇంకా బయలుదేరదామండి. ఇంకో నర్సరీకి వెళ్ళి పూల మొక్కలు చూసి బయలుదేరదాము. పదండి బావగారండి, ఇంకా వెళ్ళిపోదాము, ఇంకా లేట్ వద్దు మనకి.
బయలుదేరామండి మళ్ళీ. మా ప్రయాణం కొనసాగుతూనే ఉంది, వెళ్తానే ఉంది. మా బావగారు అయితే డ్రైవింగ్ నేర్పుతానన్నారండి, మరి ఎప్పుడు నేర్పిస్తారో తెలీదు. అడగాలి, కాకా పట్టాలి బావగారిని, మరి ఎప్పుడు నేర్పిస్తారు. చూడండి దారి పొడవునా ఇవి పూల మొక్కలేనండి మొత్తం. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ మొత్తం నర్సరీలే రోడ్డు పొడవునా. ఇది ఇలా రావులపాలెం వెళ్ళిపోద్ది రోడ్డు, రాజమండ్రి నుంచి రావులపాలెం రోడ్డు అండి. ఇంకో నర్సరీకి అయితే వచ్చాము. ఫ్లవర్స్ అయితే బ్యూటిఫుల్ అండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇది చూడు బాగుంది కదా మోడల్
ఆ! బాగా కనిపిస్తుంది
కదా, హైబ్రిడ్.
ఇదిగో ఇది తీసు.
మనం
పెద్ద మొగ్గున్నది తీసుకొచ్చిన కాడ బాగున్నట్టుంది ఇది. పెద్ద మొగ్గున్నది బాగున్నట్టుంది.
మరి అదే
ఇదా మొత్తం ఒకటే మోడల్. ఇది కూడా బాగానే ఉంది. ఎంత ఒకటే మోడల్. లోపలికి వెళ్ళి చూద్దామా? అడుగు కాస్ట్ అడుగు, రెండు అడగండి. ఇవి ఎలాగో. ఇదేమో పింక్, బేబీ లైట్ పింక్, అది ఆరెంజ్ చివరి ఉంది, తీసుకోండి. ఇవేమో గుత్తు గులాబీ అనుకుంటా,
డబల్
తీసుకో. ఇదిగో ఆరెంజ్, ఆరెంజ్.
ఆరెంజ్ ఒకటి.
కనకాంబరం చూడు అక్కడ అవతల భలే కనిపిస్తుంది.
అలా కుండీల్లో కన్నా కవర్లో అన్నా తీసుకోవాలి. కవర్లో వేసిన
సెవెంటీయా? సెవెంటీ అంట, తీసుకోండి.
ఎల్లో కలర్ ఒకటి.
ఇగో ఎల్లో ఇక్కడ ఉన్నాయి, తీసుకోండి.
మరి అదే
ఒక కాడ లాగున్నది తీసుకోండి, కొంచెం లాగుండి చిగుర్లు బాగున్నది తీసుకుంటే.
కాడ లావుగా ఉంది. ఇదిగోండి చూడు చూడు, కొమ్మ ప్రతి దానికి ఒకటే ఉంటుంది.
ఒక కొమ్మే ఉంది, ఇంకొమ్మలు లేవండి, అన్నిటికీ ఒకటే ఉందండి. రెండు మూడు కొమ్మలు ఉన్నాయి లేవా అసలు? ఇదంతా ఒకటే జాతి అండి అక్కడ వరకు చివరి వరకు. ఏ ఏదైనా ఇదే ఫ్లవర్ అండి.
అదే ఫ్లవర్.
నేహా, ఇగో దీనికి మూడు కొమ్మలు ఉన్నాయి, తీసుకుంటావా? దీనికి దీనికి మూడు కొమ్ములున్నాయి.
దీనికి మూడు ఉన్నాయి, దీనికి మూడే ఉన్నాయి. దీనా సిగురుతో ఉంది, ఇది బాగుంది.
దానికా? ఇదేంటండి రెడ్ వచ్చింది?
అది పింక్,
హ్మ్. పింకా?
ఇది ఎల్లో.
యెల్లో?
దీనా మూడు కొమ్మలు ఉన్నాయి, మొగ్గలతో ఉంది.
ఇది తీసుకుందామా? కానీ సన్నగున్నాయి గానీ కొమ్మలైతే ఎక్కువున్నాయి.
ఇదే బాగుంది. కానీ కుండీలు వేస్తే పెద్దగా వస్తుంది.
పెద్దగా వద్దా? ఇదేనండి?
రెండు మొక్కలు వరకు.
కలర్ ఏముంటదండి లోపల?
రెడ్ రెడ్
ఇది ముగ్గితే రెడ్ వస్తదా? ఓకే. ఇది పైకెళ్తే సైజ్ తగ్గిపోద్దండి? ఇదే సైజ్ వస్తదా?
ఇంకా లేదండి. అంటే ఇది అక్కడికి ఆగిపోద్దండి ఇప్పుడు.
ఇదేనా?
అక్కడ ఆగిపోయండి.
అంతేనండి?
ఇది కాయ అంతా అయిపోయాక మళ్ళీ కాపు దిగుతుంది.
ఆహా! మళ్ళీ ఇది పైన దిగుద్ది.
ఆ, ఇది కింద ఒకసారి అయిపోయిందండి.
రకం ఏంటండి ఇది?
థాయిలాండ్ రకం
ఇది ఏదో ఉంటది కదా! ఆహ్, సెవెన్ ఎయిట్ సెవెన్ ఏదో సంథింగ్ అని ఉంటాయి కదా!
తేనె బొబ్బస్ అండి. తేనె ఆ,
అలా రకాల్లో ఏంటిది? మీకు ఐడియా ఉందా?
ఇది థాయ్ తైవాన్ అండి. ఇది తైవాన్ రకం.
ఆ! తైవాన్ అంటారు. ఓకే.
ఆ, కింద నుంచి కాసిందండి.
ఓకే. ఇక్కడి నుంచండి?
అక్కడ దాకా అయిపోయినాయండి కాయలు.
ఆ! ఇక్కడి నుంచే కాసుకుంటూ ఎళ్తదండి?
ఆ, కింద నుంచి కాసుకుంటూ వెళ్ళిందండి.
ఇప్పుడు ఇదేదండి మాకు మీకు మీరివ్వాలంటే?
మొక్క కావాలండి?
ఆ!
ఉందండి.
ఉందండి మొక్క. ఇదేనా సేమ్?
సేమ్ ఇదేనండి. బొబ్బస్ మొక్క.
స్వీట్‌గానే ఉంటదండి? స్వీట్.
ఆ, చాలా స్వీట్ బొబ్బస్ మొక్క
ఓకే.
ఇక్కడే ఉంది.
హాయ్ చెప్పండి మీరు కూడా. మా యూట్యూబ్ ఛానెల్‌కి.
ఇదండి.
హాయ్ చెప్పండి.
హాయ్
ఓకే. ఇదిగోండి పపాయ, బొప్పాస్కాయ ఇదే మొ ఇదే రకం ఉందంట ఇక్కడ. ఈ నర్సరీలో. నర్సరీ పేరు చూపిస్తాను మీకు.
హరినారాయణ అండి. ఆ బోర్డు బయట ఉంది.
హరినారాయణ. ఓకే.
హరినారాయణ
చూపిస్తానండి. పావు కేజీకి నాలుగు, ఐదు కాయలా?
అంతే, కరెక్ట్గా ఉంటాయండి కాయలు.
ఆహా! ఏం మామిడన్నారు?
పందిరి మామిడండి.
పందిరి మామిడి అంటండి. సంవత్సరం పొడవున కాస్త <coughs> అంటే గ్యాప్ ఇస్తదండి మధ్యలో?
అంటే మరి ఆ ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ చిగురొచ్చి ఫ్రూటింగ్ వస్తదండి.
ఎన్ని నెల నెల గ్యాప్ ఇస్తదా? రెండు నెలలండి?
ఆ! అంటే మీకు ఇంచుమించు ఆ!
మూడు సార్లని కాస్తదా సంవత్సరంలో?
కాస్తదండి.
త్రీ టైమ్స్. కరెక్ట్‌గా చెప్పండి. నేను త్రీ అన్నానని మీరు త్రీ అనట్లేదు కదా!
అహా! అలాగని కాదండి. అంటే కెమెరా ఆపేద్దామండి ఒకసారి.
త్రీ, ఫోర్ అప్
ఇదిగోండి మెయిన్‌ది.
హ్మ్.
ఇదిగోండి ఇక్కడొచ్చి ఇదిగోండి ఇలాగండి.
హ్మ్. హ్మ్. అదే.
ఇక్కడ కాయలొచ్చి అయిపోయినాయి.
అదే. అర్థమైంది.
మళ్ళీ ఇక్కడ నుంచి మూడు కొమ్మలొస్తున్నాయి.
హుహు. సంవత్సరం పొడవు కాస్తానే ఉంటదంటండి. పందిరి మామిడి. ఆహ్, మీకు ఫ్రూట్ కూడా చూపిస్తాను. పెద్ద ఫ్రూట్ ఉంది. ఇటు తీసుకురా. దగ్గరికి. హ్మ్. ఇదిగోండి ఫ్రూటు. ఇదేనండి సైజ్ ఇంక పెద్దవుద్దా?
పెద్దదవుద్దండి.
ఇంకొంచెం పెద్దదవుద్దంటండి. చాలా స్వీట్‌గా ఉంటదంట. ఆహ్, ఒకసారి ట్రై చేద్దాం. బాలేకపోతే తెలుసు కదండీ మనదసలే యూట్యూబ్ ఛానెలు. మళ్ళీ వస్తాను నేను. బావుంటది కదండీ నిజంగా. ఓకే. ఇవిగోండి ఇక్కడైతే ఆహ్, మూడు మొక్కలు తీసుకున్నా ఈ కడియం నర్సరీలో.
పింక్ అండి.
ఇది యెల్లోవా?
వైట్ మీద పింక్ వస్తుందండి.
ఇది మెరూను. ఏదండి వైట్ మీద పింక్?
Yellow yellow okay.
ఆ! అది బేబీ పింకు. పపాయ చూసారు కదండీ! ఇది ఈ పపాయాని ఇచ్చారు, చూద్దాము. నెక్స్ట్ అక్కడున్న నేరేడు ఇది. అలాగే సంవత్సరం పొడవునా కాసే పందిరి మామిడి. ఆహ్, పిందెలైతే రెండున్నది తీసుకున్నాం. చూద్దాం. నిలబడతాయి కదండీ పిందెలు? హ్మ్. ఓకే అండి. హ్మ్. పదండి. కోతుల్లా కూర్చున్నారు వరుసగా. <chuckles> వెళ్తూ వెళ్తూ గోపాదాల రేవుకొచ్చామండి. గోష్పాద క్షేత్రం కొవ్వూరు. చాలా బావుంటదండి. ఒకప్పుడు నేను ఇక్కడికొచ్చేదాన్ని అబ్బాయిగా ఉన్నప్పుడు. ఎ కొవ్వూరులో ఇంటర్ చదివేటప్పుడండి. ఎ ఇంటర్ కొవ్వూరులో చదివాను నేను. చాలా బావుండేదండి. వారానికి కనీసం మూడు సార్లైనా వచ్చేదాన్ని నేను. వచ్చేవాడిని అప్పుడు. కొత్త వాటరొచ్చింది కదండీ! చాలా స్పీడ్‌గా వెళ్తుంది. ఇక్కడ చాలా సినిమా షూటింగులు జరిగాయండి. సింహాద్రి మూవీ ఫైట్ సీన్ ఇక్కడుంటది. పుష్కరాల సీన్. చూడండి క్లైమేట్ ఎంత బావుందో.
ఇటండి రండి.
ఇక్కడ గుర్తు చూసాము.
అదిగో విమానం.
వచ్చినప్పుడేమో ఈ మెట్టు ఎక్కిందంతే.
ఇక్కడ చిన్న ఫోటో తీద్దాం.
హ్మ్.